ఇక శ్రీకర్ ఫ్రెండు దిలీప్ అతని భార్య పల్లెటూరుకు రావడంతో అక్షయ్ ఇది మా అత్తయ్య జాతకం అని అవని చెప్తూ ఉంటుంది. ఇక ఊరు వాళ్ళందరూ కూడా అక్షయ్ అమ్మ మా ఊరిని ముందుకు తీసుకెళ్లే దేవత అని చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అలాగే ప్రసాదరావు ఈ రోజు మా మనవరాలకి ఇక్కడ మా ఆచార సాంప్రదాయమైన ముక్కు పుడకని ఇవ్వబోతున్నాం, అందుకే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అందులో దిలీప్ భార్య దిలీప్ నీతో కొంచెం మాట్లాడాలి అని పక్కకు తీసుకుని వెళ్ళగానే దిలీప్ శ్రీకర్ అవనికి పాప పుట్టడం ఏంటి రాధిక అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో వేదవతి అక్కడికి వచ్చి వాళ్ళని చూస్తూ అక్షయ శ్రీకర్ అవనిలా కూతురని తెలియగానే వీళ్ళిద్దరిలో కంగారు వచ్చింది. అసలు ఏం జరుగుతుంది అని వేదవతి వచ్చి చూస్తూ ఉంటుంది. అంతలో దిలీప్ అతని భార్యతో ఆ రోజు మనం చూసింది 100% నిజం కదా, ఆ రోజు 1కి 10 సార్లు శ్రీకర్ రిపోర్ట్స్ ని మనం చెక్ చేసుకున్నాం కదా, అతని మీద దాడి జరిగినప్పుడు మనం ఇచ్చిన ట్రీట్మెంట్ లో భాగంగా తనకు లైఫ్ లాంగ్ పిల్లలు పుట్టే అవకాశం లేదని తేలింది కదా, శ్రీకర్ వల్ల అవని గర్భం దాల్చే అవకాశం లేదని తేలింది అని ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వేదవతి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి అక్షయ వాళ్ళ బిడ్డ ఎలా అవుతుంది? That's impossible. వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఈ సమయంలో ఇలా అనటం తప్పుగా అయి ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? ఈ సందర్భంలో పండగ వాతావరణంలో ఇలా అనకపోవచ్చు. ఈ సమయంలో మనం ఇలా ఇక్కడ ఉండటం మంచిది కాదు, వెళ్ళిపోదాం పదండి. వాస్తవాల్ని ఆ భగవంతుడు బయట పెట్టాలి అనుకున్న సమయంలో బయట పెడతాడు, లేదా ఏదో ఒక సందర్భం చూసి మనమే శేఖర్ దగ్గర ప్రస్తావిద్దాం. ఇప్పుడైతే మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు, వెళ్దాం పదండి అని ఇద్దరు కూడా మాట్లాడుకుని అలా బయలుదేరుతూ ఎదురుగా వేదవతిని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఏంటండి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉండగా, నా కొడుకు గురించి మా వారసురాల గురించి మీరు మాట్లాడుకున్నదంతా విన్నాను, మీరు చెప్పింది నిజమా అని వేదవతి అడగగానే, అవునండి, అక్షరం కూడా అబద్ధం లేదు. శేఖర్ మీద అటాక్ జరిగిన రోజున అన్ని టెస్టులు చేయాల్సి వచ్చింది. పిల్లలకనే అదృష్టం శేఖర్కి లేదని రిపోర్ట్స్ చాలా స్పష్టంగా చెప్పాయమ్మా. అలాంటి న్యూస్ ఆ రోజే చెప్తే ఇద్దరు బాధపడతారు అని చెప్పలేకపోయామమ్మా. ఆ తర్వాత మేము యూఎస్ వెళ్ళిపోయాం. ఈ విషయం తర్వాత శ్రీకర్కి చెప్పే అవకాశం కుదరలేదు. ఈ విషయం గురించి మీకు తెలియకూడదని ఇలా పక్కకు వచ్చి మాట్లాడుకుంటున్నాం. మేము ఇలా అనవలసి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. అక్షయ అవని కూతురైతే అయ్యుండొచ్చు, కానీ శేఖర్ కూతురైతే అయ్యే అవకాశం లేదు. ఈ నిజం మీకు ఈ రోజు తెలియకుండా ఉండాల్సింది అని ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు అయితే తెలియాల్సిందే కదా, ఇందులో మీ తప్పు లేదులేండి అని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా, అమ్మ ఈ విషయాన్ని మీలోనే దాచిపెట్టుకోండి, అవని కానీ చాలా సెన్సిటివ్, ఈ విషయం బయటపడితే ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందండి, ఇక మేము బయలుదేరతాము అని చెప్పేసి రాధిక దిలీప్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళ మాటలు విని షాక్ అయిపోతూ వెంటనే కన్నీళ్లు పెట్టుకుంటూ అక్షయ వారసురాలని తెలిసి తన సంబరపడిన గతానంతా కూడా తలుచుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, నేను విన్నది చూసింది నిజమేనా తల్లి? అక్షయ నా కొడుకు పుట్టలేదా? అవనికి మాత్రమే పుట్టిందా? భార్యాభర్తల మధ్య ఇంత పెద్ద పొరపాటు ఎలా జరుగుతుంది? అక్షయ ఇది నా జాతకం అనుకున్నాను, నీ అంశ అనుకున్నాను, కానప్పుడు నా ఇంట్లోకి ఎందుకు అనుమతించావు? నా మనవరాల్ని ఎందుకు చేశావు?
ఊరి జనం ముందు ఎంతో గొప్పగా చెప్పుకున్నానే, ఇప్పుడు నేనేం చేయాలి అని వేదవతి అమ్మవారి ముందు కుప్పకూలిపోయి కింద కూర్చుండిపోయి గుండెలు పగిలేలా అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. అంతలో పంతులు గారు అక్షయకి ముక్కు పుడకని ఇవ్వాల్సిన ముహూర్త సమయం వచ్చేసింది, వేదవతి అమ్మగారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అడుగుతూ ఉండగా అంతలో వేదవతి బాధపడుతూ వస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు చూసి అదిగోండి వస్తుంది మా వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి రాగానే అమ్మ ఈ ముక్కు పుడకని మీ చేతుల మీదుగానే అక్షయమ్మకు పెట్టండి అని ముక్కు పుడకని వేదవతి చేతికి ఇవ్వగానే ఊరి జనమంతా అక్షయమ్మకి జై అని జయజయలు పలుకుతూ ఉంటారు. అవని శేఖర్ అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, సౌరి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. పెద్దరాజు అమ్మోరు తల్లికి పట్టాభిషేకం జరగబోతుంది, ఇంకెవరు ఆపలేరు, ఏ గండమో ఆపలేదు అని చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక నిహారిక ఆ సోదమ్మ చెప్పిందంతా సో ముక్కుపుడకి అక్షయ్కి దక్కకుండా పోవడం కూడా ఆగేలా లేదుగా అని కిట్టు నిహారిక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వేదవతి ముక్కు పుడకను పట్టుకొని అక్షయం చూస్తూ నువ్వు నా మనవరాలివి అనుకున్నాను, నా వారసురాలివి అనుకున్నాను, మా వంశరత్నమే అనుకున్నాను, కానీ నా కొడుక్కి పిల్లలు కలిగే యోగమే లేదు అన్నప్పుడు వాడికి బిడ్డవి ఎలా అయ్యావు? అలా అని అవనిని అంత సులభంగా అనుమానించలేకపోతున్నా. నిజాలు బయటపడేంత వరకు నేను నీకు ఈ ముక్కు పుడకని ఇవ్వలేను అని వేదవతి మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అంతలో ప్రసాదరావు ఏం ఆలోచిస్తున్నావు వేదా, తొందరగా ఇవ్వు అని అంటూ ఉండగా మీరందరూ నన్ను క్షమించాలి, నేను ఇప్పుడు అక్షయ్కి ముక్కు పుడక ఇవ్వలేను అని వేదవతి చెప్పడంతో అవని శిఖర్తో పాటు ఊరంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, సౌరి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. అక్షయ్తో ప్రసాదం చేయించాలని అనుకోవట్లేదు అని వేదవతి చెప్తూ ఉండగా ఏంటి బంగారం అమ్మ సడన్ గా ఇలా ట్విస్ట్ ఇచ్చింది, ఇదేదో మనకు కలిసి వచ్చే అంశంలాగా ఉంది అని నిహారిక కిట్టు ఇద్దరు మాట్లాడుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. ఏమైంది అత్తయ్య మీకు, చివరి నిమిషంలో మీ నిర్ణయాన్ని ఎందుకు మార్చుకున్నారు అని అవని ప్రశ్నిస్తూ ఉండగా నా నుంచి అధికారాల్ని ఇంకొకరికి కట్టబెట్టడానికి ఇది సమయం కాదు అనిపిస్తుంది అని వేదవతి అంటుంది. అమ్మవారికి పూజలు జరిగాయి అనుకున్న ముహూర్తం వచ్చేసింది, ఇంకేం కావాలమ్మా, ముక్కు పుడకని మా బిడ్డకి ఇవ్వమని మేము అడిగామా, మీరే కదా అన్నారు, ఇన్ని ఏర్పాట్లు చేయకముందు మీరు ఈ నిర్ణయం తీసుకోవాలి, ఇప్పుడు మా బిడ్డకి ఎంత అవమానం జరుగుతుంది అని అవని శిఖర్ అడుగుతూ ఉండగా అయినా సరే తప్పదవని అని వేదవతి అంటుంది. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇంతలోనే ఏం జరిగింది వేద, నిన్ను ఏ చెడు ఆవహించింది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానండి అని వేదవతి అంటుంది. ఏం బాగున్నారు, పిచ్చోళ్ళు చేస్తున్నట్టు చేస్తున్నారు అని పెద్దరాజు అంటూ ఉండగా పెద్దరాజు అని వేదవతి అరుస్తూ ఉంటుంది. మీరు కొట్టే పని అయితే కొట్టండి, అంతేగాని ఆఖరి నిమిషంలో మీ నిర్ణయాలు అందరికీ ఇబ్బందిగా ఉన్నాయి అని పెద్దరాజు అంటూ ఉండగా అత్తయ్య ఏం ఆలోచించినా అందరి గురించి మంచిగానే ఆలోచిస్తుంది, ఎందుకు ఫోర్స్ చేస్తారు, ఇంతలా ఆలోచించిందంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది, అమ్మవారు కూడా అడ్డుపడుతుందని అర్థం అని నిహారిక, కిట్టు, వసంత ముగ్గురు కూడా వేదవతికి సపోర్ట్ మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళెవరి మాట వినొద్దు గ్రాని, నీకు అనిపించింది చెయ్యి అని సౌరి కూడా అంటూ ఉంటాడు. మీకు అనుకూలంగా జరుగుతుందనే కదా ప్రోత్సహిస్తున్నారు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఏంటి వేద ఇది, నలుగురు నీ గురించి ఏమనుకుంటారు, ఒకసారి ఆలోచించు అని ప్రసాదరావు అంటాడు. నేను ఏం ఆలోచించినా ఊరు మంచి గురించి, కుటుంబ క్షేమం గురించే అని వేదవతి అంటుంది. ఊరు మంచి గురించి అయితే అక్షయమ్మకు ముక్కు పుడక ఇవ్వటం మంచిదే కదమ్మా. ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యం గురించి ఎదురు చూస్తున్నాం, మా ఆశల మీద నీరు పోసినట్టయింది అని ఊరు వాళ్ళు అంటూ ఉండగా, అక్షయమ్మది మీ జాతకం, మీ వారసురాలు, ఇంకేం కావాలమ్మా, దివ్యమైన ముహూర్తాన్ని దాటించేయకండి అని పంతులు గారు అంటూ ఉండగా, దయచేసి ఎవరు నానమ్మని ఇబ్బంది పెట్టకండి. ఈ లోకానికి అమ్మవారు ఎలాంటి వారో మనకి నానమ్మ అలాంటి వారు. ఏం ఆలోచించినా 100 రకాలుగా ఆలోచించి చేస్తారు అని అక్షయ అంటుంది. ఇంకా వాదనలు వద్దు, అందరం బయలుదేరదాం అని వేదవతి అంటుంది. అది కాదమ్మా అని శేఖర్ అంటుంటే, బావా వద్దు అని చెప్పేసి అత్తయ్య ఇలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక తన మనసును మార్చకూడదు. మన బిడ్డకు గౌరవం దక్కాలి అనుకున్నాం, ఆ గౌరవం అభిమానం జనం నుంచి దక్కింది, అందరితో సరిపెట్టుకుంది. మనకు మన కూతురు మనతో పాటు ఉంటే చాలు, మరో ఏ ఆడంబరాలు ముక్కు పుడక అవసరం లేదు, పదండి వెళ్దాం అని అవని అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో శ్రీకర్ వేదవతిని గౌరవిస్తానని చెప్పి గొప్ప సత్కారం చేసావమ్మా అని కోప్పడుతూ అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయం తీసుకొని బాధపడుతూ వెళ్తూ ఉంటారు. నిహారిక, కిట్టు, శౌర్య అందరూ మాత్రం చాలా సంతోషపడుతూ ఉండగా, ఇక వేదవతి దయచేసి అందరూ నన్ను క్షమించండి, మనం మరో సందర్భంలో కలుసుకుందాం అని చెప్పడంతో ఊరి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ ఫ్యామిలీ సభ్యులందరూ కూడా వెళ్ళగానే పెద్దరాజు అక్షయ్ విషయంలో ఈ మలుపు ఏంటో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య గారు అని అంటూ చాలా బాధపడుతూ పెద్దరాజు కూడా అక్కడి నుంచి వెళ్ళగానే వెంటనే వేదవతి అమ్మవారి ముందు కుప్పకూలిపోయి కూర్చుండిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ దిలీప్ అతని వైఫ్ రాధిక ఇద్దరు చెప్పిన మాటలు తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది, అవని తన మీద నిందని ఎలా తొలగించుకోబోతుంది, ఇవన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్.